ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూలై 29 నుంచి బృహస్పతి వక్ర గమనంలో రావడం వల్ల ఈ రాశుల వారికి రాజయోగం కలగబోతుంది. దీనివల్ల ఈ రాశుల వారికి ధనలాభ యోగ సూచనలు చాలా ఉన్నాయి. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన టాపిక్లోకి వెళ్లే ముందు నా ఛానల్ని మీరు కానీ ఫస్ట్ టైం విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక మనం టాపిక్లోకి వెళ్తే నవగ్రహాల్లో ఒక్కో గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే దేవగురువు బృహస్పతికి నవగ్రహాల్లో ప్రత్యేక స్థానం ఉంటుంది. గురు బలం వల్ల విద్య, ఉపాధి అవకాశాలకు అధిపతి ఉంటాడు. దీనివల్ల ఆయన అనుగ్రహం లేనిది ఏ పని కూడా మనం చేయలేము. ఈయన కుమారుడు జీవిత భాగస్వామి, సంపద, విద్య, కీర్తికి కారకుడిగా జ్యోతిష శాస్త్రంలో గురువుకు స్థానం ఉంది. జూలై 29న గురువారం బృహస్పతి మీనంలో తిరోగమనంలో ప్రవేశిస్తున్నాడు. ఈ తిరోగమన స్థితి నవంబర్ 24 వరకు ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి ఈ రాశుల వారికి ధన, కీర్తి లాభాలు ఉన్నాయి. మరి ఆ రాశుల్లో ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారికి దేవగురువు బృహస్పతి ఈ రాశి వారికి 11వ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. ఈ సమయంలో ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పనితీరు మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. అలాగే ఆదాయం పెరిగే అవకాశాలు కూడా పుష్కలంగా రాబోతున్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి బృహస్పతి 10వ ఇంట్లో వక్రగమనంలో ఉండబోతున్నాడు. ఈ సందర్భంగా చేసే వృత్తి కానీ వ్యాపారాలు కానీ మీ పనిలో లేదంటే వ్యాపారంలో చాలా మార్పులు జరుగుతాయి. పెట్టుబడులు పెడితే లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా వ్యాపారంలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి బృహస్పతి తిరోగమన కాలంలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభించబోతున్నాయి. ధనలాభానికి అనుకూలమైన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. అదే వ్యాపారులు కూడా ఈ సమయంలో చాలా లాభాలు రాబోతున్నాయి. డబ్బు ఆదా చేయడంలో మీరు విజయాన్ని కూడా సాధిస్తారు. ఇక మకర రాశి. మకర రాశి వారు ఇతర ఆదాయ మార్గాలను పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారంతో ధనలాభం ఉంటుంది. ఉన్నతాధికారులతో సంబంధాలు బలపడతాయి. ఇక అలాగే మీ కెరీర్ ఏదైతే ఉందో అది ముందుకు వెళ్ళడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో సానుకూల మార్పులు ఉన్నాయి. ప్రయాణాలు చేస్తారు. వ్యాపారులు అయితే ఇది అత్యంత అనుకూలమైన సమయం. విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్స్తో పాటు ఆదాయంలో పెరుగుదల చూస్తారు. పెట్టుబడుల ద్వారా లాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు బృహస్పతి వక్రగమనం వల్ల కుంభరాశి వారికి అనుకునే అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కుంభం యొక్క రెండో ఇంట్లో గురుగ్రహం తిరోగమనం వల్ల ఉద్యోగస్తులకు పై అధికారులకు సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి సహాయంతో ధనలాభం చేకూరబోతుంది. మీరు డబ్బును కూడబెట్టడంలో విజయాన్ని సాధిస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారికి మరి బృహస్పతి వక్ర గమనం వల్ల జూలై 29 నుంచి నవంబర్ 24 వరకు మరి మీకు ఎదురు లేదు, రాజయోగం రాబోతుంది. మీకు ధనలాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్సాప్ ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.